Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి టాపిక్ 1 అంకగణితం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి తెలుగు అకాడమీ బుక్ అనేది ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా కీలకంగా చాలా క్షుణ్ణంగా ఇవ్వడం జరిగింది. ప్రతి టాపిక్ను టచ్ చేస్తూ అంకగణితంలో ప్రతి మోడల్ని టచ్ చేస్తూ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్స్ దాదాపుగా ఒక 85% క్వశ్చన్స్ అనేవి మనకి డిఎస్సిలో కావచ్చు, టెట్లో కావచ్చు రావడం జరుగుతుంది. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఖచ్చితంగా ఈ మోడల్ క్వశ్చన్స్ రావడానికి చాలా చాలా స్కోప్ ఉన్న క్వశ్చన్స్ ఇవి. నెక్స్ట్ అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఎస్జిటి అభ్యర్థులకు కూడా డిఎస్సిలో చాలా బాగా స్కోప్ ఉన్న క్వశ్చన్స్, కొన్ని అయితే టెట్లో కూడా రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఈ టాపిక్ అనేది అంకగణితం అనేది ఎస్జిటి అభ్యర్థులకు, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు రెండింటికి కూడా కామన్ టాపిక్ కాబట్టి ఈ టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇక్కడ క్వశ్చన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నవి. ఈ క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా షార్ట్ టైంలో చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, అసలు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే కానీ ఆ మోడల్ అనేది ఆ ఎగ్జామ్ హాల్లో మనము అటెంప్ట్ చేయలేము. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి మోడల్ని కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయండి. ఆ మోడల్ కానీ మనకు అక్కడ తగిలిందా ఖచ్చితంగా ఇన్ ఏ షార్ట్ పీరియడ్లో మనం కంప్లీట్ చేసుకోగలుగుతాం. ఇక్కడ ఈ క్వశ్చన్ చూడండి, ఈ మోడల్ క్వశ్చన్ చూసినట్టయితే ఏ, బి అనే రెండు పైపులు కలిసి ఒక తొట్టెను 4 గంటల్లో నింపుతున్నాయి. అంటే ఏ ప్లస్ బి అనేవి ఎన్ని నిమిషాల్లో నింపుతున్నాయి? 4 గంటల్లో నింపుతున్నాయి ఒక తొట్టెని. రెండింటిని విడివిడిగా తెరిచి ఉంచితే ఏ కన్నా 6 గంటలు ఆలస్యంగా బి నిండుతుంది. అంటే ఏ అనేది ఎక్స్ గంటల్లో నిండింది అనుకుందాం, ఎక్స్ గంటల్లో నిండింది అనుకుందాం. మరి ఆలస్యంగా బి అనేది నిండుతుందంట. బి అనే పైపుని విడిచిపెట్టినట్టయితే తొట్టి అనేది ఆలస్యంగా నిండుతుందంట, 6 గంటలు ఆలస్యం అంట. అంటే దీనికి ఇంకొక 6 గంటలు ఎక్సెస్ పడుతుందన్నమాట, ఎక్స్ ప్లస్ 6 గంటలు పడుతుందన్నమాట. ఓకే, మరి ఆ తొట్టెను విడిగా ఏ నింపుటకు పట్టు సమయం ఎంత అంటే ఎక్స్ వాల్యూ కావాలి మనకి. ఏ ప్లస్ బి రెండు పైపులు విడిచిపెట్టినట్టయితే 4 గంటల్లో నిండుతుంది తొట్టె. ఏ ఎక్స్ గంటల్లో నిండితే బి అనేది ఎక్స్ ప్లస్ 6 గంటల్లో నిండుతుంది. అంటే బి అనే తొట్టె 6 గంటలు ఆలస్యంగా నిండుతుంది అని అర్థం. అందుకే ఎక్స్ గంటల్లో ఏ అనేది నిండితే బి అనేది ఎక్స్ ప్లస్ 6 గంటల్లో నిండుతుందని చెప్పడం జరిగింది. మరి ఒక గంటలో నేను ఒక గంటకు మాట్లాడుతున్నాను, ఒక గంటలో ఏ ప్లస్ బి నింపే భాగం, ఏ ప్లస్ బి నింపే భాగము 1/4. మరి ఒక గంటలో ఏ ఒక్కటే పైపు ఆ తొట్టును నింపే భాగము 1/x. మరి అదే ఒక గంటలో బి పైపు ఒక్కటే ఆ తొట్టును నింపే భాగం 1/x plus 6. మరి ఏబీలు రెండు కూడా 1/4 ఒక గంటలో నింపు, 1/4 భాగం నింపుతాయి ఒక గంటలో. మరి 1/4 అనేది దేనికి ఈక్వల్ అవ్వాలి? ఈ ఏ అనే తొట్టె 1/x భాగం నింపుతుంది, బి అనేది 1/x plus 6 దీనికి ఈక్వల్ అవ్వాలి. ఇది ఈక్వేషన్ అనమాట. ఈ ఈక్వేషన్ సాటిస్ఫై ఎక్స్ వాల్యూని ఎక్కడ సాటిస్ఫై చేస్తుందో మనము చేసినట్టయితే ఖచ్చితంగా మన ఆన్సర్ దొరికేస్తుంది. లేకపోతే మనకి ఒక క్వాడ్రాటిక్ ఈక్వేషన్ వస్తుంది, వర్గ సమీకరణం వస్తుంది. ఎక్స్ వాల్యూ అనేది మనకి 6 are -4 రావడం జరుగుతుంది కంప్లీట్ చేసినట్టయితే. కానీ మనకి -4 అనేది కాదు, 6 అవుతుంది. కావాలంటే చెక్ చేసుకుందాం ఒక్కసారి. చూడండి, ఇందులో 1/6 ప్లస్ 1/6 ప్లస్ 6 అంటే 12. ఇప్పుడు ఈ రెండింటికి కాసాగు 12, 6 రెళ్ళ 12, 1 2 2, 12 ఒకట్ల 12, 1 1 1, అంటే 3/12, 3 ఒకట్లు 3 నాలుగులు ఈక్వల్ టు 1/4 వచ్చింది. అంటే 6 ఈ రైట్ హ్యాండ్ సైడ్ వేసినట్టయితే మనకు 1/4 వచ్చింది. మరి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కూడా 1/4 ఉంది కదా. అంటే ఈ ఈక్వేషన్ సాటిస్ఫై చేస్తుంది ఎక్స్ వాల్యూ ఎక్కడ? 6 గంటల దగ్గర. అంటే 6 గంటలు అనేది ఏంటి? ఏ ఆ తొట్టెని ఏ నింపుటకు పట్టు కాలము, పట్టు సమయము ఎక్స్ గంటలు అనుకున్నాం. ఆ ఎక్స్ ఎంత వచ్చింది మనకి? 6 గంటలు రావడం జరిగింది. First option, second option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటువంటి క్వశ్చన్లు ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఒక తొట్టును సాధారణంగా 18 నిమిషాల్లో ఒక పైపు నింపగలదు. ఒక తొట్టెను సాధారణంగా 18 నిమిషాల్లో నింపగలదు. ఓకే. తొట్టి అడుగు భాగాన రంధ్రం వల్ల 30 నిమిషాల్లో ఖాళీ చేయగలదు. 30 నిమిషాల్లో ఖాళీ చేయగలదు. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇదేమో నింపేది, ఇది రంధ్రం వల్ల బయటకు వచ్చేది. మరి రంధ్రం ఖాళీ చేయుటకు పట్టు సమయం ఎంత ఇక్కడిది కావాలి.
అంటే నింపడానికి ఆ తొట్టెని నింపడానికైతే 18 నిమిషాలు పడుతుంది, 18 నిమిషాలు నింపగలం. తొట్టెకు అడుగు భాగాన్ని రంధ్రం వల్ల 30 నిమిషాల్లో నిండుతుంది ఆ తొట్టె. అయితే రంధ్రం వల్ల ఆ తొట్టెని ఎంత టైంలో ఖాళీ చేయగలమని అడిగాడు. అప్పుడు ఏం చేయాలంటే ఈ 18 నిమిషాలకి 30 నిమిషాలకి కాసా కట్టాలి. కాసా కడితే మనకి 18కి 30కి కాసా కడుతున్నాను చూడండి, 3 ఆర్లు 3 పదులు, మరలా 2 మూళ్ళు 2 ఐదులు, 5 2 10, 3 3 9, 90, 90 భాగాలు పని అనమాట. ఈ 18 నిమిషాల్లో ఈ నింపుతున్నాం కదా తొట్టిని, 18 నిమిషాల్లో 90 భాగాలు అంటే కాసాగే పని అనమాట. ఈ 90 భాగాలు పని చేయాలి అంటే ఒక నిమిషానికి ఎన్ని భాగాలు? 5 భాగాలు కంప్లీట్ చేస్తున్నాం, నిండుతుందనమాట. అంటే 18 నిమిషాల్లో ఈ 90 భాగాలు ఆ తొట్టి నిండుతుందనమాట. అంటే ఆ తొట్టిలో ఉన్నటువంటి భాగాల సంఖ్య 90 భాగాలు. ఒక నిమిషంలో ఎంత భాగం అంటే 5 మినిట్స్, 5 భాగాలు నిండుతుంది. మరి 30 నిమిషాల్లో 90 భాగాలు ఏం చేస్తుంది? ఆ రంధ్రం వల్ల నిండుతుందన్నమాట. ఇది నిండేదే, ఇది నిండేదే. మరి ఆ రంధ్రం వల్ల 3 భాగాలే నిండుతుందన్నమాట. మరి ఖాళీ చేసేది ఇది నిండుతుంది, ఇది నిండుతుంది. ఇది తొట్టి నింపడం వల్ల నిండుతుంది, ఇది రంధ్రం వల్ల నిండుతుంది అనమాట. అంటే రంధ్రం అనేది రంధ్రం ద్వారా వచ్చేసేది 5లోంచి 3 పోతే 2 భాగాలు వచ్చేస్తాయి అన్నమాట. 2 భాగాలు వచ్చేస్తున్నాయి బయటికి. అంటే ఖాళీ చేయడం అంటే రంధ్రం వల్ల ఖాళీ అయ్యే భాగాల సంఖ్య 2 అనమాట. అంటే 90 భాగాల్లో 2 భాగాలు ప్రతి నిమిషానికి బయటకు వస్తున్నాయి. అంటే 90/2 అంటే 45 నిమిషాలు అనమాట. అంటే ఆ రంధ్రం వల్ల నిమిషానికి 2 భాగాలు బయటకు వస్తున్నాయి. అటువంటివి మొత్తం ఎన్ని భాగాలు? 90 భాగాలు. అంటే 90 భాగాలు బై నిమిషానికి 2 భాగాలు పోతే 2 45లు, అంటే 45 నిమిషాలు పట్టిందన్నమాట మనకి. ఆ తొట్టె రంధ్రం వల్ల ఖాళీ చేయడానికి, వాటర్ని ఖాళీ చేయడానికి ఎన్ని నిమిషాలు పడుతుందంటే 45 నిమిషాలు పడుతుంది. ఈ విధంగా చేయొచ్చు. లేదా దీనికి ఒక ఫార్ములా ఉంది. ఇప్పుడు 18 నిమిషాలు నింపడానికి ఇంటూ 30 నిమిషాలు ఖాళీ చేయడానికి రంధ్రం వల్ల నిండుతుంది 30 నిమిషాల్లో బై 30 మైనస్ 18. ఈ విధంగా వేసుకొని ఇక్కడ 18 ఇంటూ 30 బై 30లో 18 పోతే 12, 6 రెళ్ళు 6 మూళ్ళు, 2 ఒకట్లు 2 పదిహేనులు, 3 పదిహేనులు 45 నిమిషాలు. ఈ విధంగా కూడా మనం చేయవచ్చు. ఇది ఒక మోడల్ క్వశ్చన్. ఇది ఈ మోడల్ క్వశ్చన్ అనేది ఈ రెండు మెథడ్లో మీకు ఏ మెథడ్ నచ్చితే ఆ మెథడ్ అనేది ఎంచుకొని ఎగ్జామ్ హాల్లో చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చన్ చాలా ఈజీగా ఉంటుంది. ఏ కామా బి కామా సి అనే పైపులు ఒక తొట్టిని వరుసగా 6 నిమిషాల్లో, 12 నిమిషాల్లో, 18 నిమిషాల్లో నింపగలవు. ఈ మూడు పైపులు ఒకేసారి తెరిచిన ఆ తొట్టిని నింపుటకు సమయం ఎంత పడుతుంది అన్నాడు. ఏ అనేది, బి అనే పైపు, సి అనే పైపు. ఈ పైపు అనేది 6 నిమిషాలు, ఈ పైపు అనేది 12 నిమిషాలు, ఈ పైపు అనేది 18 నిమిషాలు. మరి 6కి 12కి 18కి కాసా కట్టుకోవాలి. 6 ఎక్కించేత 6 ఒకట్లు, 6 రెళ్ళు, 6 మూళ్ళు. మరి ఇది 6, ఇది 2 3 6, 6 6 36. అంటే ఈ పైపు ఆ తొట్టులో ఉన్నటువంటి మొత్తం భాగాల సంఖ్య 36. ఏ అనే తొట్టి 6 నిమిషాలు పడుతుంది కదా, ఒక నిమిషానికి అంటే 36 భాగాలు నింపడానికి 6 నిమిషాలు పడుతుంది. ఒక నిమిషానికి ఎన్ని భాగాలు అంటే 6 భాగాలు నిండుతాయి. 6 6 36. 12 నిమిషాలు 36 భాగాలు నిండితే ఒక నిమిషానికి 3 భాగాలు నిండుతాయి. 12 3 36. మరి 18 నిమిషాల్లో 36 భాగాలు నిండితే 18 రెళ్ళు 36. 18ని 2 చేతుకు నిస్తే 36, 18 రెళ్ళు 36. అంటే ఒక నిమిషానికి నిండే భాగాలు అన్నమాట ఇవి. ఒక నిమిషానికి ఏ అనేది పైపు 6 భాగాలు నింపుతుంది, బి అనే పైపు 3 భాగాలు నింపుతుంది, సి అనే పైపు 2 భాగాలు నింపుతుంది. ఇప్పుడు మూడు కూడా ఈ మూడు పైపులు ఒకేసారి తెరిచాడు. ఒకేసారి తెరిచాడంటే A plus B plus C అనమాట. మూడు కూడా ఒకేసారి తెరిచాడు. ఆ 36 భాగాలు నిండాలంటే ఒక నిమిషానికి ఏమో ఏ అనేది 6, ఒక నిమిషానికి బి అనేది 3, ఒక నిమిషానికి బి అనేది సి అనేది 2. మొత్తం 3 కలపండి, 6 3 2 కలపండి. ఒక నిమిషంలో ఎన్ని భాగాలు నిండుతాయి? ఒక నిమిషానికైతే 6 3 2 11, అంతేనా? 11 భాగాలు నిండుతున్నాయి ఒక నిమిషానికి. మరి అటువంటివి ఎన్ని భాగాలు ఉన్నాయి? 36 భాగాలు ఉన్నాయి. ఒక నిమిషానికి ఎన్ని నిండుతున్నాయి? 11 భాగాలు నిండుతున్నాయి. ఇప్పుడు 36/11 నిమిషాలు పడుతుంది అనమాట. అంతేనా కాదా? ఇక్కడ చూడండి, 36/2 18 నిమిషాలు వచ్చింది, 36/3 12 నిమిషాలు వచ్చింది, 36/6 6 నిమిషాలు వచ్చింది. మరి 36 బై టోటల్ ముగ్గురు కూడా మూడు పైపులు కూడా విడిచిపెట్టాడు. మొదటి పైపు 6, రెండో పైపు 3, మూడో పైపు 2 భాగాలు, మొత్తం 11 భాగాలు. 11 భాగాలు కూడా నిండుతాయి ఒక నిమిషానికి. అటువంటివి 36 భాగాలు ఉన్నాయి. 36/11 అంటే ఇన్ని నిమిషాలు నిండుతుంది అనమాట. 36/11 అంటే ఎన్ని? 11 3 33, ఇంకా 3 మిగిలింది.
11. 3 అండ్ 3/11 నిమిషాల్లో మనకి 3 ఒకేసారి విడిచిపెట్టినట్టయితే ఆ తొట్టె అనేది నిండడం జరుగుతుంది ఇన్ని నిమిషాలు. ఓకే, ఇటువంటి క్వశ్చన్స్ అనేది ఈ విధంగా చేసినట్టు చాలా ఈజీగా త్వరగా చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఇటువంటి క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చెప్పే విధానం మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 8 మంది పురుషులు 20 మంది స్త్రీలు కలిసి ఒక పనిని 10 రోజుల్లో పూర్తి చేస్తారు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇటువంటి క్వశ్చన్స్ అనేవి చేయడం ఈజీ తెలిస్తే. చూడండి, 8 మంది పురుషులు, 8 మంది పురుషులు అంటే మెన్స్ అనమాట, ప్లస్ మరియు 20 మంది స్త్రీలు ఉమెన్స్ అనమాట. ఎన్ని రోజుల్లో చేయగలరంటే 10 రోజుల్లో పూర్తి చేయగలరు, 10 డేస్లో, 10 డేస్. అదే పని, సేమ్ పని 5గురు పురుషులు, 5గురు మెన్స్ ప్లస్ మరియు 8 మంది స్త్రీలు, 8 మంది ఉమెన్స్ ఎన్ని రోజుల్లో చేయగలరంటే 20 రోజుల్లో చేయగలరు. మరి అదే పనిని 12 మంది పురుషులు, 12 మంది పురుషులు ప్లస్ 6 స్త్రీలు, 6 ఉమెన్స్ కలిసి ఎన్ని రోజుల్లో చేయగలరు? ఇది క్వశ్చన్. మరి ఈ క్వశ్చన్స్ ఈ విధంగా ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఎగ్జామ్ హాల్లో మనకి ఒక విషయం తెలియాలి. అసలు యాక్చువల్గా ఒక పనిని కొంతమంది మందిని ఎంతో సూచిస్తాము, రోజుల్లో అంటే డేస్ని డీతో సూచిస్తాము, అవర్స్లో చేయగలుగుతారు. ఆ పని చేసే వర్క్ అనేది డినామినేటర్లో ఉంటుంది. అంటే మనుషుల సంఖ్య ఇంటూ డేస్ సంఖ్య ఈక్వల్గా ఉండాలన్నమాట. ఎక్కడైనా సరే ఒక పనిని 10 మంది 5 రోజులు పనిచేస్తే, ఇప్పుడు అదే పనిని 8 మంది ఎన్ని రోజుల్లో చేస్తారంటే 10 5 50 ఎంత వచ్చిందో ఇక్కడ ఒక ఉదాహరణ, ఇద్దరు చూడండి, 10 మంది 5 రోజుల్లో చేస్తే ఇద్దరు ఎన్ని రోజుల్లో చేస్తారంటే ఖచ్చితంగా ఇది మంది మెన్స్, ఇది డేసు, 10 5 50 వచ్చింది కాబట్టి 2 25 అనమాట. ఇది మెన్స్, ఇదేమో డేస్. 10 మంది 5 రోజుల్లో చేస్తే ఇద్దరు అనేవారు ఖచ్చితంగా 25 రోజుల్లో చేస్తారు. అంటే ఈ రెండు కూడా ఈక్వల్ అవ్వాలి. 10 5 50, 25 2 50.
అనే కాన్సెప్ట్ తెలిస్తే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకొని మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, ఇదేమో మంది, ఇదేమో డేస్. ఈ రెండు మల్టిప్లికేషన్ చేస్తే ఏమొస్తుంది? 10 into 8 mens plus 220 womens that equal to, మరి ఈ రెండు కూడా మల్టిప్లికేషన్ చేయాలి, 20 days into 5 mens plus 8 womens. ఇప్పుడు చూడండి, 18 80 మెన్స్ ప్లస్ 10 20 200 womens that equal to 20 into 5 100 mens plus 2 8 16 160 womens. ఇప్పుడు మెన్స్ అందరినీ ఒక పైకి తీసుకురండి, ఒక పైపు తీసుకురండి. 100 ఎంలో నుంచి ఈ ప్లస్ 80 ఎం అనేది ఇటేపు వస్తే 20 ఎం అవుతుంది. ఇప్పుడు 160 ఉమెన్స్ ఇటేపు వస్తే 200 వైపు వస్తే 40 ఉమెన్సే ఉంటారు. ఈ 0కి 0 క్యాన్సిల్, 2 1 జా 2 2 జా. ఇప్పుడు మనకి మెన్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ రాస్తున్నాను, మెన్స్ బై ఈ ఉమెన్స్ ఇటేపు వస్తే mens by women equal to, ఇక్కడ 2 ఉంది, ఈ 1 అనేది ఇటేపు వస్తే 2 by 1. అంటే mens is to women, mens is to women అనేది ఎంత రావడం జరిగింది? 2:1 రావడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇద్దరు మెన్స్ ఉంటే ఒక ఉమెన్ ఉండాలి ఈ పనికి. అది mens is to women ratio అనేది రావడం జరిగింది. మరి ఈ రెండు ఎలా అయితే ఈక్వల్గా ఉన్నాయో ఇప్పుడు ఈ రెండు కూడా అదే విధంగా ఈక్వల్గా ఉండాలి కదా. ఇప్పుడు చెక్ చేద్దాం. 5 mens plus 8 womens into 20 that equal to 12 mens plus 6 womens into days ఎన్నో తెలియదు. చూడండి, ఈ రెండు తీసుకున్నాను, ఏ రెండు, ఈ రెండు తీసుకున్నాను, ఈ రెండు మల్టిప్లికేషన్ చేశాను. దీనికి మల్టిప్లికేషన్ చేయడానికి డేస్ లేవు కాబట్టి డి వేసుకున్నాను. వేసుకుని మనం ఏం చేయాలి ఇప్పుడు? ఇక్కడ 5 మెన్స్ అని ఇచ్చాడు కదా, ఇక్కడ 5 మెన్స్ ఓకే, ఇక్కడ మనకి men's is to women ratio ఎంత రావడం జరిగింది? Men's is to women 2:1 రావడం జరిగింది. అంటే మెన్స్ ప్లేస్లో 2, ఉమెన్స్ ప్లేస్లో 1 వేయాలి. మెన్స్ ప్లేస్లో 5 2 జా 5 2 జా ప్లస్ 8 1 జా into 20, that equal to 12 into 2 plus 6 into 1 into days. చూడండి, 5 2 జా 10, 8 1 జా 8, అంటే 18 into 20, that equal to ఈ రెండు కలిపితే 24, ఈ రెండు మల్టిప్లై చేస్తే 6, 24 6 30. ఆ 30 ఇటేపు వస్తే డివిజన్ చేస్తుంది. ఇక్కడ అప్పుడు ఏం మిగులుతుంది? డేస్ మిగులుతాయి అనమాట. ఈ జీరోకి ఈ జీరోకి క్యాన్సిల్, 3 ఒకట్లు 3 ఆరులు, 6 రెళ్ళు ఎంత? 12. డి ఈక్వల్ ఎంత వచ్చింది? 12 రోజులు వచ్చింది. అంటే 12 మంది మెన్స్ 6 ఉమెన్స్ ఎన్ని రోజుల్లో చేయగలరంటే 12 రోజుల్లో చేయగలరు. ఎక్కడుంది క్వశ్చన్? 12 రోజుల్లో చేయగలరు అనేది second option is right answer. ఈ క్వశ్చన్ బాగా ప్రాక్టీస్ చేయండి. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఖచ్చితంగా టెట్లో కానీ డిఎస్సిలో కానీ రావచ్చు. ఎస్జిటి అభ్యర్థులకైతే డిఎస్సిలో ఖచ్చితంగా వచ్చేటువంటి క్వశ్చన్ ఇది. ఇటువంటి క్వశ్చన్స్ అనేది చాలా షార్ట్ కట్లో చేయొచ్చు ప్రాక్టీస్ చేసినట్టయితే ఇదే మెథడ్లో. ఓకే, ఈ క్లాసెస్ చెప్పే విధానం మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ప్రతిరోజు ఉదయం 8 గంటలకి మనకి ఒక వీడియో అనేది రిలీజ్ కావడం జరుగుతుంది, ఖచ్చితంగా కంటెంట్తో కూడినటువంటి video. Okay, thank you. Next క్లాస్లో కలుసుకుందాం.